హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Kanishk kids channel. మన ఛానల్ అయితే అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి ఏకాదశి రోజు అండి. ఈ వ్లాగ్ అనేది చూసారు కదా, నేనైతే బాబుకి స్కూల్కి దింపేసి అయితే వచ్చాను. నేను వచ్చేసరికి అత్తయ్య అయితే బాబు కోసం అయితే కోస్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసి నేను పూజ అన్నీ ఉదయాన్నే కంప్లీట్ చేసుకున్నాను. బయట తులసమ్మ దగ్గర అక్కడ మొత్తం అంతా ఉదయాన్నే కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా ఈ రోజు వచ్చేసి నేనైతే ఉపవాసం ఉంటున్నాను. ఈ పువ్వులు, చామంతి పువ్వులు అయితే ఎండబెడుతున్నాను. ఎండిపోయిన తర్వాత అయితే అదే మొక్కలు కొంచెం విత్తనాలు చల్లితే మొక్కలు వస్తాయని అత్తయ్య అంటే, అయితే ఎందుకు పడేయడం అని ఎండబెట్టాను. ఇంక ఇక్కడ వచ్చేసి నేను గుడికి వెళ్ళడానికైతే కొంచెం వరిపిండి ముద్ద ఉంటుంది కదండి, అదైతే చేసుకున్నాను. అవే ఇప్పుడు ప్రమికలు చేసుకుంటున్నాను అనమాట అక్కడ దీపం పెట్టడానికి. చూసారు కదా, ఈ విధంగా అయితే మెత్తగా అయితే అది పిండి ముద్ద చేసుకున్నాం అనుకో, మనం క్రాక్స్ అవి రాకుండా బాగా వస్తాయన్నమాట. లేదంటే మాత్రం క్రాకర్స్ అలా మధ్య మధ్యలోనే పగుళ్ళలాగా వచ్చేస్తాయి. నేనైతే కొంచెం మెత్తగా అయితే చేసుకొని దాన్ని బాగా రబ్ చేస్తే మధ్యలో గీతలు కటింగ్లు అనేవి రావన్నమాట. నేను మొత్తం అయితే 7 దీపాలు అయితే చేసుకున్నాను. ఇంకా వీటిని అయితే పసుపు కుంకుమ అయితే వాటికి బొట్లు పెట్టేసుకున్న తర్వాత ఇంకా వాటిని ఒక బాక్స్లో అయితే వేసుకున్నానండి. ఎందుకంటే మళ్ళీ ఇంకా మామూలుగా పెట్టేస్తే అదే పగిలిపోతాయి కదా, దానివల్ల అయితే ఇంక బాక్స్లో అయితే పెట్టుకున్నాను. అక్కడ కావాల్సినవన్నీ ఒత్తులు, ప్రమికలు, వాటరు, ముగ్గు, మొత్తం అన్నీ ఏంటంటే అవసరం ఉంటాయో అవన్నీ పెట్టుకున్నాను. ఇంకా అక్కడ ఏంటంటే కొబ్బరికాయ, అరటిపళ్ళు అనేవి అక్కడైతే తీసుకుంటాను. ఇంక నేనైతే మొత్తం అన్నీ సర్దేసుకున్నానండి. ఇంకా సర్దేసుకున్న తర్వాత అయితే ఇంకా నేనైతే గుడికి అయితే స్టార్ట్ అయిపోయాము. నేను నా ఫ్రెండ్స్ కలిసి అయితే వెళ్ళామన్నమాట వెంకటేశ్వర స్వామి గుడికి. గుడి అయితే చాలా బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది గుడి, ప్రశాంతంగా అయితే ఉంటుంది.
ఇలాగే దూకరా?
ఇంకా దీపాలు అన్నీ అయితే పెట్టేసుకున్నాము. ఇంకా అక్కడ ఉసిరి చెట్టు ఉంటే ఉసిరి చెట్టు దగ్గర అయితే దీపం అది పెట్టుకున్నామండి. ఇంకా ఇంకా నేనైతే చిన్న వీడియో క్లిప్స్ అనేవి అక్కడైతే తీశాను. ఇంకా ముగ్గురం అయితే దీపం అనేవి పెట్టేసుకున్న తర్వాత అక్కడి నుంచి బయటకు అయితే వచ్చేసాము. ఇంకా తర్వాత అయితే శివాలయానికి కూడా వెళ్ళామండి. ఇంకా వెంకటేశ్వర స్వామి గుడిలోకి వెళ్ళాము. ఆ తర్వాత శివాలయం కూడా వెళ్ళాము. అక్కడి నుంచి దర్శనం అయితే చేసుకొని అయితే వచ్చేసాము. అక్కడి నుంచి అయితే దర్శనం చేసుకొని వచ్చేసిన తర్వాత అయితే చిన్న వీడియో క్లిప్స్ అనేవి ఇక్కడైతే నేను తీశాను. చాలా బాగుందండి. మనకైతే లోపలికి పర్మిషన్ లేదు, అలౌ లేదు వెళ్ళడానికి. కానీ చాలా అంటే చాలా బాగుంది. ఇలాంటి ప్లేసులకి ఏంటంటే ఈవినింగ్ టైం వచ్చి పిల్లలతోని ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడైతే మా ఫ్రెండ్స్కి హాయ్ చెప్పండి అని అంటున్నాము. ఇంకిద్దరు మా ముగ్గురం అయితే చిన్న వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకొని అయితే ఇంకా రిటర్న్ అయితే వచ్చేసాము. నాకు వచ్చినప్పటికి ఏంటంటే మీషో నుంచి చిన్న పార్సల్ అయితే వచ్చింది. ఏంటా అనుకుంటున్నారు కదా, ఏం లేదండి, చిన్నది. ఇంకా నేనైతే ఇంకా వచ్చేసరికి అత్తయ్య అయితే కూర అది చేశారు, బెండకాయ కూర. ఇక్కడ చూసారు కదా, బెండకాయ కూర అయితే చేశారు. ఇంకా నేను వచ్చేసి ఇక్కడ కనిష్కి అయితే లంచ్ బాక్స్ అయితే తినిపించేసి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఈ బాక్స్ అనేది ఓపెన్ చేస్తున్నాను. దీనికంటే ముందు ఏంటంటే మనం ముందు వీడియోలోనే నేను ఫుల్ లాంగ్ వీడియో చేస్తానని చెప్పాను, ఫుల్ డే వ్లాగ్. కాకపోతే చేయలేదు కదండి. అది ఎందుకు చేయలేదు అనేది చెప్తాను ఇక్కడైతే మీకు. ఆ రోజు ఏమైందంటే కనిష్క్ బాబు కిందకి వెళ్ళిపోయాడు, పరిగెత్తుకొని వెళ్ళాడు. అక్కడ కుక్కలు అనేవి వాడికి వెంట పెట్టాయి అన్నమాట. జడిసిపోయాడు పాపం. అంటే వెంట పెట్టాయి, అక్కడ ఉంటే వాళ్ళు కొట్టేశారు. కాకపోతే దాని గోరో ఏదో సంథింగ్ ఏదో చిన్నది వాడికి గీసింది. ఆ వెంటనే ఏంటంటే వాడికి హాస్పిటల్ తీసుకెళ్ళి ఎందుకైనా మంచిదని ఇంజెక్షన్ అయితే చేయించేసాము. డాక్టర్ ఇంకా అవసరం లేదు అని చెప్పారు. సరే అమ్మయ్య అని ఊపిరి పీల్చుకునే లోపు మా తమ్ముడికి అయితే కుక్క కరిచేసిందండి. అది కూడాను మన గడ్డం దగ్గర అది కూర్చున్నారంట ఒక దగ్గర, కూర్చుంటే ఎగిరేసిందంటండి, గడ్డం దగ్గర కరిచేసింది. వాడికి ఏంటంటే ఎక్కువ కరిచేసింది అనమాట. ఇంక అస్సలు చాలా అంటే చాలా భయం వేసింది. అది నెక్స్ట్ డే జరిగిందండి ఆ తమ్ముడికి. ఇంకా ఆ రోజు ఏంటంటే ఇంకా హాస్పిటల్కి వెళ్ళి వచ్చి చాలా ఇబ్బంది పడ్డామన్నమాట. ఇంజెక్షన్స్ అవి వేశారు, కోర్స్ అవి రాశారనమాట. ఇక్కడ చూసారు కదా, నేనైతే మీషో వచ్చిన అదైతే అలా సర్దుకున్నాను అనమాట ర్యాక్లోని. ఇంకా తర్వాత నేను ఇక్కడ వచ్చేసి మేడ మీదకి వెళ్తున్నాను. ఇక్కడ పావురాలు అవి ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇంకా మేడ మీద బట్టలు అవి ఆరేసాను కదా, ఇంకా అవన్నీ తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇంకా అమ్మ అయితే కనిష్కని అయితే తీసుకొని వస్తున్నారు. వాళ్ళిద్దరూ వచ్చేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ వచ్చేసి నేను ఇంకా నైట్కి ప్రసాదమే చేసుకొని అదే నైవేద్యం పెట్టి అదే తినాలి కదా.
ఇక్కడైతే గోధుమ నూక హల్వా అయితే చేస్తున్నానండి నేను. ఎక్కువ చేస్తున్నాను ఎందుకంటే ప్రసాదం కదా, కొంచెం పంచుదామని అయితే కొంచెం ఎక్కువ చేశాను. అది కొంచెం వేపుకున్నాను. ఇక్కడ మనకి ఏంటంటే ఈ ఇంట్లోని ఎలా ఉందంటే వంట సెల్ఫ్ కొంచెం ఎత్తుగా ఉంది. మనకి స్టాండ్ అనేది అడ్జస్ట్ అవ్వడం లేదనమాట పెట్టడానికి. చిన్న స్టాండ్ అది కొంచెం అడ్జస్ట్ అయ్యేలా ఎలాగో సెట్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఇదైతే కలిపేసాను నూక. లాస్ట్లో అయితే నెయ్యి కూడా వేసానండి. ఇక్కడ మా కనిష్క్ బాబుకి అయితే నేను ట్యూషన్కి తీసుకువెళ్తున్నాను. ఇంకా వాడికి దింపేసి వచ్చిన తర్వాత నేను పూజ అది కంప్లీట్ చేసుకుంటాను. పూజ అది కంప్లీట్ చేసుకొని ఇంకా రాత్రికి అయితే ప్రసాదం తీసుకుంటాను. చూసారు కదా, నేనైతే ఈవినింగ్ కూడా తడిగుడ్డ అది పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ప్రసాదం అయితే చల్లగా అయింది కొంచెం. ఆ తర్వాత నేను దీపం అది పెట్టేసుకొని ఇల్లంతా కొంచెం ధూపం అది వేసుకున్నానండి. ఇంకా ఈలోపు ఏంటంటే అత్తయ్య దండం పెట్టుకుంటున్నారు. ఇక్కడ ఏకాదశి ఉపవాసాలు అనేవి కొంతమంది ఒకలా చేస్తారు, కొంతమంది ఒకలా చేస్తారు. ఇంకా మేము వచ్చేసి ఇప్పుడు ఉదయం నుంచి ఏం తినలేదండి. నైట్కి ఇలా ప్రసాదం చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ స్వయం పాకం ఏదైనా ఇచ్చేసి అన్నం అయితే తింటాము. ఇది అనమాట. ఇక్కడతో అయితే నా వ్లాగ్ అయితే ఎండ్ చేస్తాను. ఓకేనండి, బాయ్ బాయ్.